తరచూ విమానాశ్రయాలకు బాంబు బెదిరింపు మెయిల్స్ రావడం తీవ్ర కలకలం రేపింది. శంషాబాద్ విమానాశ్రయంలో బాంబు ఉందంటూ మెయిల్స్ రావడంతో ఎయిర్పోర్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. దీంతో ప్రయాణికులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. మరోవైపు పోలీసులు బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేసి ఫేక్ మెయిల్గా తేల్చారు. మెయిల్ పంపిన ఐపీ అడ్రస్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
ఫ్లైట్లలో బాంబు ఉందంటూ ఒక్కసారిగా మెయిల్స్ రావడం తీవ్ర కలకలం రేపుతుంది. గత వారం రోజుల నుంచి కూడా తరచూ ఈ యొక్క ఫ్లైట్లలో ఈ యొక్క బాంబు ఉందంటూ కూడా మెయిల్స్ రావడంతో ఒక్కసారిగా పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ప్రస్తుతం మాత్రం ఈ రోజు కూడా 3 ఫ్లైట్లకు సంబంధించి బాంబు ఈమెయిల్ కూడా వచ్చింది. దీంతో పోలీసులు కూడా చాలా హై అలర్ట్ కూడా విధించారు. ప్రజెంట్ మాత్రము ఈ యొక్క ఫ్లైట్లలో మానవ బాంబు ఉందంటూ వివిధ రకాలుగా దీనికి సంబంధించి మెయిల్స్ కూడా ఇస్తున్నారు. అలాంటి మెయిల్స్కి సంబంధించిన నేపథ్యంలో ఎప్పటికప్పుడు వాళ్ళని పోలీసులు అలర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో కూడా పూర్తిగా ఈ యొక్క ఫ్లైట్లను కూడా తనిఖీలు చేస్తున్నారు. మరోవైపు ఎక్కడ కూడా బాంబు దొరకకపోవడంతో ఇదంతా కూడా ఫేక్ ఈమెయిల్గా దీనికి సంబంధించి పోలీసులు తేల్చారు. మరోవైపు ఈ యొక్క ఈమెయిల్స్ ఎక్కడి నుంచి వస్తుందనే దానిపైన కూడా ప్రజెంట్ పోలీసులు దృష్టి కొనసాగించారు. ఈ యొక్క ఐపీ అడ్రస్ కావచ్చు, దానికి సంబంధించిన పూర్తిగా ఎక్కడి నుంచి మెయిల్ వస్తుంది దాని పట్ల కూడా పోలీసులు చాలా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రము గత వారం రోజుల నుంచి కూడా తీవ్ర కలకలం రేపుతుంది. ఎందుకంటే బాంబు ఉందంటూ కూడా ఈ యొక్క మెయిల్స్ రావడము, దానికి సంబంధించి ఈ యొక్క కొన్ని ఫ్లైట్లకు సంబంధించిన పేర్లను కూడా మెన్షన్ చేస్తూ ఈ యొక్క మెయిల్ పంపిస్తున్నారు. అలాంటి మెయిల్స్ పట్ల దీనికి సంబంధించి కొంత ప్రయాణికులు కూడా గందరగోళ వాతావరణం కూడా చోటు చేసుకున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఎక్కడా కూడా దీనికి సంబంధించి బాంబు దొరకకపోవడంతో ఇదంతా కూడా ఫేక్ ఈమెయిల్ గానే దీనికి సంబంధించి ఇటు పోలీసులు కూడా తేల్చారు. మరోవైపు ఇంకా మెయిల్ ఎవరైతే పెట్టారో వారికి సంబంధించి మాత్రం ప్రధానంగా ఎక్కడి నుంచి వచ్చింది వారిని పట్టుకోవడానికి రంగం సిద్ధం కూడా చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి శంషాబాద్ ఎయిర్పోర్టుకు సంబంధించి బాంబు బెదిరింపు ఈమెయిల్స్ కావచ్చు, ఫోన్స్ కావచ్చు తరచూ రావడంతో ప్రయాణికులు కూడా కొంత గందరగోళ వాతావరణం కూడా చోటు చేసుకుంటుంది. Over to studio.